సొంత డబ్బా కొట్టుకోవడంలో, సొంత ప్రచారం చేసుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మించిన వారు ఎవరు కూడా లేరు అని అంటూ ఉంటారు. అందుకు తగ్గట్టుగానే ఆయన మాట్లాడతారు. IT నేనే కనిపెట్టానని, టెక్నాలజీ నేనే కనిపెట్టానని, హైదరాబాద్ నేనే ప్రపంచ పటంలో పెట్టానని ఇలా రకరకాలుగా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన ప్రతి దానికి కూడా ఆయన ప్రధాన ప్రత్యర్థి పార్టీ వైసీపీ అవి కరెక్ట్ కాదు అనేటువంటి ఆధారాలతో సహా ఎప్పటికప్పుడు నిరూపిస్తుంది. ఐటీని రాజీవ్ గాంధీ గారి హయాంలో డెవలప్ చేశారని, అట్లా కొన్ని కొన్ని ఆయన మాట్లాడినటువంటి మాటలకు సాలిడిటీ లేదని చెప్పకనే చెప్తుంది. అయితే తాజాగా ప్రపంచ ఆర్థిక సదస్సుకు దావోస్ వెళ్ళినటువంటి చంద్రబాబు గారు అక్కడ చివరి రోజున ఎన్డీటీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో భాగంగా తాను అధికారం చేపట్టినటువంటి ఈ రీసెంట్గా అధికారం చేపట్టినటువంటి 18 నెలల్లో 20 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చానని, దాని ద్వారా 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే దానికి ఎన్డీటీవీ యాంకర్, ఎన్డీటీవీలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నారంటే ఎదుటివారు చెప్పేది ఓన్లీ మాత్రం వినడానికి కాదు, వాళ్ళు రివర్స్ క్వశ్చన్ చేస్తారు. ఆయన హావభావాలు కూడా చాలా స్పష్టంగా అర్థమయ్యాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో అవే హైలైట్ అవుతున్నాయి. ఎందుకంటే ఆయన ఇక్కడ లోకల్ మీడియాలో మాట్లాడినప్పుడు వాళ్ళు 20 లక్షల కోట్లు అని చెప్పి ఇంకా బయటకు వచ్చి ఇంకా ఎక్కువ మంది చెప్పి ఇంకా ఎక్కువ అని ప్రచారం చేసేవాళ్ళు, రాసేవాళ్ళు, మీడియాలో వేసేవాళ్ళు ఆయన అనుకూల మీడియాలో ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల నుంచి ఫస్ట్ టైం చంద్రబాబు గారికి రివర్స్ క్వశ్చన్ ఎదురైందనమాట. 20 లక్షల కోట్లు పెట్టుబడి వచ్చాయా అంటే వచ్చాయా అని ఆ యాంకర్ అడగడం, అవును వచ్చాయని మళ్ళీ చెప్పడం, 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తాయా అని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేస్తే చంద్రబాబు గారు ఏమాత్రం జంకకుండా అవును 20 లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. వాస్తవానికి భారతదేశ జనాభా ఎంత, ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంత, అసలు ప్రపంచ జనాభా 800 కోట్లు. 800 కోట్ల మంది ఉంటే ఈయన 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తాయని చెప్పడం అంటే వయసు రీత్యా మర్చిపోవడమో లేదంటే కాస్త టెన్షన్లోనో ఒకసారి అబద్ధం చెప్పొచ్చు, లేదంటే ఎగ్జాగరేట్ చేసుకుని చెప్పొచ్చు. సపోజ్ 23,000 ఉద్యోగాలు వచ్చాయంటే 23 లక్షల ఉద్యోగాలు అని చెప్పొచ్చేమో, లేదా 2,30,000 ఉద్యోగాలు అని చెప్పొచ్చేమో. 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తాయని చెప్పడం ఆయన అడిగిన తర్వాత కూడా చంద్రబాబు గారు ఏం తడబడే వ్యక్తి కాదు. ఎన్ని లక్షల మంది మీటింగ్ అడ్రస్ చేసినా, ఎంత పెద్ద పెద్ద వ్యక్తులతో మాట్లాడినా, ప్రధాని గారి సభలో మాట్లాడినా ఆయన ఏం తడబడరు. ఆయన చెప్పాలనుకుని చెప్తారు. అయితే కావాలని 23 లక్షల కోట్ల ఉద్యోగాలు అని చెప్పారా, లేదా 2,30,000 ఉద్యోగాలు అని చెప్పబోతూ దాన్ని అమాంతం పెంచేశారని అర్థం కావట్లేదు. కానీ ఈ వ్యాఖ్యలు మాత్రం సోషల్ మీడియాలో ట్రోలింగ్ గురవుతున్నాయి. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, పక్క రాష్ట్రం తమిళనాడులో కూడా ఆయన పైన మీమ్స్ వచ్చినాయి. కూటమి ప్రభుత్వ ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను, ఈ ఆంధ్రప్రదేశ్లో అసలు ఉద్యోగం లేని యువతే, నిరుద్యోగ యువతే లేకుండా చేస్తానని చెప్పారు. సో ఆ ప్రామిస్ని నెరవేర్చాను అని చెప్పుకోవడంలో భాగంగా 23 లక్షల కోట్ల ఉద్యోగాలు అని చెప్పారు. సో పెట్టుబడులు వచ్చినప్పుడు లేదంటే ఇన్వెస్ట్మెంట్ జరిగినప్పుడు దాని డెవలప్మెంట్ జరిగినప్పుడు లక్షల కోట్లలో చెప్పడం ఒక పరిపాటిగా మారిపోయింది. బడ్జెట్లు కూడా అలాగే చెప్తున్నారు. అందులో భాగంగానే ఇలా చెప్పారు అనేది ఒకటి. మరో ట్రోలింగ్కి బాగా గురైన అంశం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 195 దేశాల్లో నా వల్లనే తెలుగువారు ఎన్ని దేశాలకు వెళ్ళారని చెప్పారు. దానికి ఎన్ఆర్ఐలు కౌంట్ ఇచ్చారు. చంద్రబాబు గారు మీ వల్ల కాదు, మీకంటే ముందు చాలా మంది వెళ్ళారు, మా కష్టార్జితం మీద వెళ్ళాము, మా కష్టం మీద వెళ్ళాము, రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడం వల్ల తద్వారా లబ్ధి పొంది చదువుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నాము. అఫ్ కోర్స్ ఆటోమేటిక్గా మీరు ముఖ్యమంత్రి కాబట్టి మీ హయాంలో కూడా కొంతమంది వెళ్ళుండొచ్చు. కానీ 195 దేశాలకు నేనే పంపించాను, నేనే చదివించిన వాళ్ళు వెళ్ళారు అనేది కరెక్ట్ కాదు. అలాగే చాలామంది ఎన్ఆర్ఐలు స్పందిస్తూ చంద్రబాబు గారికి కౌంటర్ ఇస్తూ వీడియోలు పెట్టారు. ట్విట్టర్లో చాలా వీడియోలు ఉన్నాయి. మా కష్టార్జితంతో మా తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చడం కోసము మేము చదువుకుని కొన్ని సంవత్సరాల పాటు కష్టించి కష్టపడి చదువుకుని మేము వెళ్ళాము, దాన్ని మీరు ఎలా క్రెడిట్ మీరు వేసుకుంటారని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. సో చంద్రబాబు గారు కానీ చంద్రబాబు గారికి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యల్ని సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఆలోచించుకోవాలి. ఏదైనా మనం అబద్ధం చెప్పాలనుకున్నా, దాన్ని ఎక్కువగా చెప్పాలనుకున్నా, ఎగ్జాగరేటెడ్గా చెప్పాలనుకుంటే అది ఖచ్చితంగా వెనక్కి రివర్స్ సమాధానం వస్తుంది. దాని ఫలితంగా అబాస్ పాలవడం తప్ప ఇంకేముండదు.